ఆళ్లగడ్డ తుఫాను భారీ వర్షాల కారణంగా రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో వందల ఎకరాల్లో బొప్పాయి, మొక్కజొన్న తదితర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా స్వయంగా గ్రామానికి వెళ్లి రైతులతో కలిసి పంట నష్టాన్ని పరిశీలించారు. నష్టపోయిన రైతులు తమ పంటల వివరాలను వెంటనే అధికారులకు ఇవ్వాలని సూచించారు. పంటల నష్టం వివరాలను త్వరితగతిన నివేదికల రూపంలో సమర్పించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే జిల్లాలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల ఏర్పాటు కోసం ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించారని, త్వరలోనే కేంద్రాలు ఏర్పాటు చేసి మొక్కజొన్నను గిట్టుబాటు ధరకు కొనుగోలు చేస్తామని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా అన్ని చర్యలు తీసుకుంటామని కలెక్టర్ రాజకుమారి గనియా హామీ ఇచ్చారు.
ఏడి గారు, ఇది దేనికి మరి పనికిరాదా?
ఇది పనికిరాదు. ఆల్రెడీగా పొద్దున పీకి చూసాము, కింద వేలు కుళ్ళిపోయినాయి మేడం. ఇంకా ఇది అప్లోడ్ చేసాం మేడం. ఇవి పడిపోతాయి మేడం, ఇవి కూడా ఇంకేం లేదు. ఆల్రెడీ ఇది third to fourth month age old plant. మనకు థర్డ్ మంత్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, సెవెంత్ మంత్లో హార్వెస్టింగ్ అవుతుంది. సో ఇది దేనికి పనికిరాదు, కింద రూట్ కూడా కుళ్ళిపోయింది.
ఉంది ఉంది.
సో ఇప్పుడు మనం వీటికి గవర్నమెంట్ మనం పర్ హెక్టార్కి twenty five thousand rupees input subsidy ఉంది. స్ట్రైట్ అవే వీటికైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేయాలి. ఈ విలేజ్లో టూ సెవెంటీ దాకా ఉంది మేడం.
ఇప్పుడు టూ సెవెంటీ ఏకర్స్ కూడా ఇదే పరిస్థితిలో
లేదు మేడం, ఒక అంత వేరు
మీది మీ అంచనా ఏంటి?
ఇంకా అయిపోయింది.
చూపించాలని కడుగుతే
ఓకే ఓకే.
ఇంకా విత్స్టాండ్ ఇంకా ఎక్కువ అవుతుంది మేడం. ఈ పార్ట్ అంతా మెత్తగా
కులిపి కులిపోతుంది.
బట్ భూమి లోపల కూడా ఎక్కువ వెళ్ళలేదు అంతేనా?
వర్షం పడి పడి
కుళ్ళిపోయినాయి.
నెల వల్ల
గత నెల నుంచి అలా పడి పడి అలా అయిపోయింది. అమ్మా, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, సరేనా? మా టీం వస్తారు, మీరు వాళ్ళకి సహకరిస్తే ఉన్నది ఉన్నట్టుగా ఎన్ని ఎకరాల్లో ఏ పంట వేశారు అన్నది నమోదు చేస్తారు. మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మూడు నాలుగు రోజుల్లో మొత్తం ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కి పంపించాలని, ఓకేనా? మీ డీటెయిల్స్ ప్రాపర్గా ఇవ్వండి.
ఆల్రెడీ డాక్యుమెంట్స్ స్టార్ట్ చేశారు మేడం. ఫీల్డ్ ఫొటోస్ అంతా తీసుకుని.
ఇంతేనమ్మా? ఇంకా మీకు పొలం ఉందా?
ఉంది మేడం, మిర్చి ఉంది, మిర్చి ఉంది.
మిర్చి ఉంది, అది బాగానే ఉంది.
అదే అంతే మేడం, అది వానలు ఎక్కువై ఎర్ర పోయి ఎర్ర పోయి పింజి లేక పచ్చిమిర్చి మేడం.
ఏంటి, పచ్చిమిర్చియా? పచ్చిమిర్చి. హార్వెస్టింగ్ జరిగింది, ఐదు లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్. ఇప్పుడు ఇంకా సెవెంటీ పర్సెంట్ హార్వెస్టింగ్ జరగాలి. కొంత మెయిజ్ మనకి నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ప్యాడీ కూడా ప్యానికల్ స్టేజ్కి వచ్చి పడిపోయినది ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నంద్యాలకు ప్రత్యేకంగా చెప్పారు, ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎవ్వరికీ ఎటువంటి నష్టం జరగదు. ఇమీడియట్గా ఎన్యూమరేషన్ ప్రాపర్గా జరగాలి. రైతు దగ్గరికి వెళ్ళి అడ్వైజరీ ఇవ్వాలి. ఏం చేస్తే ఆ పంట మళ్ళీ మంచిగా అవుతుంది, లేదు మంచిగా అవ్వని స్థితిలో ఖచ్చితంగా ఎన్యూమరేట్ చేసి ఆ డీటెయిల్స్ మనకి ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మాస్ ఉంటాయి, వాటిలో స్టేట్కి ఎస్కలేట్ చేయాలి for the support. Agriculture and horticulture team అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ పొద్దున్న నుంచి ఫీల్డ్లో ఉన్నారు. With in three to four డేస్లో టోటల్గా జిల్లాలో ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అదంతా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా గవర్నమెంట్ మీకు సపోర్ట్ ఇస్తుంది. అలాగే జిల్లా యంత్రాంగం అధికారులు అన్ని విధాలా కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. ఫీల్డ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.